హాయ్ అండి, welcome back to Dhanalakshmi nature. ఈరోజు మన బ్లాగ్ వచ్చేసి మేమైతే ఈ కార్తీక మాసంలో ఎక్కడికి ఏ గుళ్ళు చూడడానికి వెళ్ళలేదని ఫీల్ అయిపోయాము. ఇప్పుడైతే ఇంకా గుళ్ళు చూడడానికి అయితే మేము రెడీ అయిపోయి బయలుదేరిపోయామన్నమాట. సో ఈ ఫస్ట్గా ఎక్కడికి వెళ్తున్నాము అంటే కనుక ద్వారపూడి అయితే వెళ్తున్నాము. ఇక్కడైతే ద్వారపూడికి రీచ్ అయిపోయాను. ఇంకా వీడియో అయితే చాలా బాగుంటుంది, ఎవరు కూడా మిస్ అవ్వకుండా చివరి వరకు పూర్తిగా చూడండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. కొత్త వారు ఎవరైనా మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ టెంపుల్ వచ్చేసి హైవే పక్కనేనండి, అంటే రోడ్ పక్కనే ఉంటుంది. బయట నుంచి అయితే ఇలా ఉంటుంది. మొత్తం అంతా మీకు క్లియర్గా ఈ వీడియోలో చూపిస్తాను, ఎవరు కూడా మిస్ చేయకుండా చివరి వరకు పూర్తిగా చూడండి. నేను ఇంతకు ముందు ఎప్పుడు వెళ్ళలేదు ఈ టెంపుల్కి, ఇదే ఫస్ట్ టైం అన్నమాట రావడం. మీరు ఇంతకు ముందు చూసినట్టయితే కనుక కామెంట్ చేసేయండి, నేను ఇంతకు ముందు చూశాను అనేసి. ఇంకేమైనా మేము మిస్ అయితే కనుక చెప్పండి కామెంట్లో. ఇంకైతే మేము ఎంట్రన్స్ అయితే ఇంకో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇక్కడ నుంచి అయితే ఉందన్నమాట. సో మేమైతే కొంచెం ముందుకు దిగేసాము, అక్కడి నుంచి అయితే ఇలా వస్తున్నాము. ఇంకా కొబ్బరికాయలు అయితే తీసుకుని లోపలికైతే ఎంటర్ అవుతాము. గుడి అయితే చాలా బాగుందండి. నేను ఇదే ఫస్ట్ టైం కదా చూడడం, నాకైతే బాగా నచ్చింది. సో ఇంకా ప్రతిదీ కూడా మీకు క్లియర్గా చూపిస్తాకే ట్రై చేస్తున్నాను ఈ వీడియోలో. ఇప్పుడైతే లోపలికైతే ఎంటర్ అవుతున్నాం. ఇక్కడ మేము కొబ్బరికాయలు అయితే తీసుకోలేదన్నమాట ఇంటి దగ్గర నుంచి, ఇక్కడైతే తీసుకుందామని బేరమాడుతుందన్నమాట. ఇంకా లోపలికి ఎంట్రన్స్ అయితే ఈ విధంగా ఉంటుంది. పైన వచ్చేసి అయ్యప్ప స్వామి ఉంటారు. మీరు ఇంతకు ముందు వెళ్ళుంటే మీకు తెలుస్తుంది కదా. సో ఇంక ఇక్కడ ఏంటంటే ఇలా అటు సైడు ఇటు సైడు స్వామిలు నమస్కరించినట్టుగా దేవుడికి దండం పెట్టుకున్నట్టుగా ఇలా ఉంటుంది అన్నమాట ఎంట్రన్స్ వచ్చేసి. ఇక్కడ ఇడుముళ్ళు అయితే జరుగుతున్నాయండి. చాలామంది స్వాములే ఉన్నారండి. ఇక్కడ చూసారు కదా, స్టార్టింగ్ అన్నమాట మనకి ఈశ్వరుడు. ఇక్కడ నుంచి అయితే ఇక్కడ అయ్యప్ప స్వామి పులి మీద ఉన్నారు. ఇంకా ఇక్కడ అయ్యప్ప స్వామికి నమస్కారం చేసుకున్నట్టుగా, ఇంకా మనిషి అని అనుకున్నానండి నిజంగా. నేను దూరం నుంచి చూసి మనిషి అని అనుకుని దగ్గరికి వెళ్ళాను, కానీ కాదండి. సో సేమ్ టు సేమ్ నాకు మనిషిలాగా అనిపించారన్నమాట. ఇక్కడైతే ఫిక్స్ కూడా తీసుకుంటున్నారు. గుడి అయితే చాలా బాగుంది. మీరు ఇంతకు ముందు ఎప్పుడు రాకపోతే ఒకసారి వచ్చి చూడండి. ఇక్కడే అన్ని దేవుళ్ళు ఉంటారన్నమాట. అంత పెద్దది మాట గుడి అంటే చాలా పెద్దది. మీకు మార్నింగ్ వస్తే మీకు మధ్యాహ్నం వరకు తిరగడమే సరిపోతుంది. పిల్లలతో వచ్చినట్టయితే కనుక ఇంకా బాగా ఎంజాయ్ చేస్తారు పిల్లలు అనేది. మేమైతే మా ఫ్రెండ్ వాళ్ళ పిల్లల్ని మాత్రమే తీసుకెళ్ళాం, అంటే వాళ్ళు చిన్నపిల్లలు కాబట్టి ఇంకా హనీ వాళ్ళని అయితే తీసుకువెళ్ళలేదు. మీరు ఓన్లీ ఈ గుడికి అనుకుని వచ్చినట్టయితే కనుక మీరు సాయంత్రం వరకు ఫుల్ ఎంజాయ్ చేయొచ్చు అనమాట చూస్తూ. గుడి అయితే అంత బాగుంటుంది.
ఇంకా మేమైతే పైకి అయితే వచ్చేసాము. ఇక్కడైతే ఫస్ట్ మేము అయ్యప్ప స్వామిని దర్శనం చేసేసుకున్న తర్వాత అయితే ఇంకా మొత్తం అంతా అన్నీ చూసుకుంటూ వెళ్తున్నాం అన్నమాట. ఇక్కడ చాలా గుళ్ళు ఉన్నాయని చెప్పాను కదండి. సో ఇక్కడ పెద్ద నందీశ్వరుడు ఉన్నాడు. ముందుగా మేము లోపలికి వెళ్ళి లోపల దర్శించుకున్న తర్వాత నందీశ్వరుడి దగ్గరకు వస్తాం అన్నమాట. ఇంకా ఈ లోపల అన్నమాట. ఇక్కడ వచ్చేసి అయ్యప్ప స్వామి పడుకుని ఉంటారండి, పెద్దగా ఉంటారన్నమాట. నేను ఇంకా లోపలికి ఫోన్ అయితే తీసుకువెళ్ళలేదు, ఎందుకంటే ఫోన్ అలౌ లేదు కాబట్టి. నేను పిక్ యాడ్ చేస్తాను లాస్ట్లో, చూడండి మీరు, చాలా బాగుంటుంది. ఇక్కడ సాయిబాబాని దర్శించుకుని లోపలికైతే వెళ్ళాలి. ఇక్కడ దీపాలు ఇస్తున్నారు, అవి తీసుకుని వెలిగించామన్నమాట మేము లోపల. ఇక్కడ నందీశ్వరుడు చూసాడు కదా, చాలా పెద్దగా ఉంటారన్నమాట. ఈ నందీశ్వరుడు ఎటు చూస్తున్నాడు అంటే కనుక పై స్టేర్లో శివుడు ఉన్నాడండి. శివుడు వంక చూస్తున్నట్టుగా చాలా బాగా పెట్టారు అసలు. నేను మీకు చూపిస్తాను శివుడు ఎక్కడ ఉన్నాడు అనేసి. ఆ రెండో స్టేర్ నుంచి శివుడు కనిపిస్తాడు అనమాట. కరెక్ట్గా అందులోంచి శివుడు కనిపించేలాగా పెట్టారు. నాకైతే చాలా బాగా నచ్చింది అసలు. మీకు అక్కడి నుంచి కూడా చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి కాళికాదేవి. ఇంకా మాకు లోపల శివుడి దర్శనం అయిపోయిన తర్వాత అయితే మేము పైకి వెళ్తున్నాం అనమాట. అంటే స్వయంభూగా వెలిసిన శివుడు అండి ఇక్కడ. ఇక్కడ నుంచి 3 స్టేర్ల వరకు ఉంటాడన్నమాట శివుడు. ఇంకా గుడి లోపలైతే ఈ విధంగా ఉంది. అంటే మేము బుధవారం కాకుండా శుక్రవారం వెళ్ళాం కదా, అంత పెద్దగా జనం ఏమీ లేరన్నమాట, అంత రష్. బుధవారం అయితే అస్సలు ఖాళీ ఉండదంటండి. అంటే మనం ఉత్త రోజుల్లో వెళ్ళటైతే మనం అంతా క్లియర్గా చూడొచ్చు అనమాట. ఇంకా స్వయంభూగా వెలిసిన శివుడు అయితే ఈయన 3 స్టేర్ల వరకు ఇలానే ఉంటారు. నంది చూస్తుందని చెప్పాను కదండి, ఇది వచ్చేసి సెకండ్ ఫ్లోర్ అన్నమాట. ఇంకా నందీశ్వరుడు అయితే మీకు చూపిస్తాను చూడండి, నందీశ్వరుడు ఎలా చూస్తున్నాడో శివుడు వంక అయితే. చూసారు కదా, మీకు ఇందాక చూపించాను కదా నందీశ్వరుడు. ఆ కిటికీలోంచి అయితే ఇక్కడ శివుడు వంక అయితే చూస్తున్నాడు. చాలా బాగా పెట్టారు అయితే, నాకైతే చాలా చాలా బాగా నచ్చింది అనమాట. ఇంకా పైన ఉన్న అమ్మవార్లు అన్నమాట. ఇంక ఇక్కడ కూడా మాకు దర్శనం అయిపోయిన తర్వాత ఇంకా మళ్ళీ పైకి అయితే వెళ్ళాము. అక్కడ కూడా ఇంకా శివుడు ఉన్నాడు అనమాట. స్వయంభుగా వెళ్తున్న 3 ఫ్లోర్ల వరకు ఇంకా శివలింగం అయితే ఉంటుంది. కింద నుంచి పెట్టి ఇంకా మూడో ఫ్లోర్కి ఎండ్ అవుతుంది అన్నమాట. అంత పెద్ద శివలింగం అండి, స్వయంభూగా వెలిసిన శివలింగం అన్నమాట. సో ఇంకా మేమైతే ఇంకా పైన చూసేసిన తర్వాత కిందకైతే దిగిపోయాము.
మూడో ఫ్లోర్లో శివుణ్ణి అయితే చూపించలేదండి మీకు, ఎందుకంటే అక్కడ పంతులు గారు ఉన్నారు. ఫోను ఇంకా వీడియోస్ ఫొటోస్ ఏమీ తీయొద్దని చెప్పారనమాట. సో నేను అందుకని ఇంకా తీయలేదన్నమాట. సో ఇంకా మాకైతే పైన దర్శనం అయిపోయింది ఇంకా శివుడిది. ఇంకా ఇంకా చూసుకుంటూ వెళ్తున్నాం అన్నమాట. ఇంకా చూస్తూ ఉంటే ఇక్కడ చాలా గుళ్ళే ఉంటాయండి, అన్నీ కూడా మనం దర్శించుకోవాల్సిన గుళ్ళేనన్నమాట. ఇంక ఇక్కడైతే లక్ష్మి, ఇక్కడ అమ్మవారికి ఉప్పుతో అభిషేకం చేస్తారటండి. ఉప్పుతో, కళ్ళుప్పు అన్నమాట. అక్కడే ఇస్తున్నారు ప్యాకెట్ 10 రూపాయలు అన్నమాట. ఆ ప్యాకెట్ తీసుకుని అక్కడ ఇచ్చేస్తే అమ్మవారికి అభిషేకం చేస్తారంటే ఇక్కడ లోపల ఉండే అమ్మవారు అయితే ఈవిడేనండి. సో ఇక్కడ ఇంకా లోపల అలా ఉంటారనమాట. ఇంకా పైకి అయితే మీకు ఇందాక చూపించాను కదా, అలా ఉంటారనమాట. సో అక్కడ దర్శనం కూడా అయిపోయింది మాకు. ఇప్పుడైతే మేము ఇంకా ఇలా లోపలికైతే వెళ్తున్నాం అన్నమాట. ఇంకా లోపల కూడా ఇక్కడ చూసారు కదా, శ్రీనివాసుడు ఉన్నారన్నమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి కుబేరుడు అన్నమాట. మధ్యలో కుబేరుడు ఉన్నాడు, ఇంకా లోపల శ్రీనివాసుడు ఉన్నాడు అన్నమాట. ఇంక ఇవన్నీ చూసుకుంటూ వెళ్తున్నాము. నేను పంతులు గారు లేరు అన్నప్పుడు మాత్రమే వీడియో తీస్తున్నాను, ఇంకా ఉన్నారు అంటే మానేస్తున్నాను అన్నమాట. ఇవన్నీ చూసుకుంటూ ఇక్కడైతే చాలా బాగున్నాయండి. ఇలా చుట్టూరు కూడా నేను ప్రతిదీ మీకు చూపిస్తున్నాను. అంతా వీడియో అంతా చివరి వరకు పూర్తిగా చూడండి. చివరి వరకు ఎవరు పూర్తిగా చూసారో నాకు కామెంట్ చేసి చెప్పండి, చివరి వరకు చూసామని. నేను హ్యాపీ ఫీల్ అవుతాను. గుడి అయితే చాలా బాగుందండి. అంతా తిరిగి చూసేసరికల్లా మాకు 11 గంటల లోపలైతే మాకు దర్శనం అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే మేము భూగర్భ జ్యోతిర్లింగం దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇంక ఇక్కడ చూసారు కదా, పెద్ద లింగం అన్నమాట. కింద నుంచి లోపలికి వెళ్ళడానికి రూట్ అయితే ఉంది. నేను కూడా చూసి అమ్మో ఇంత ఉందా అనుకున్నాను, కానీ దీని కింద నుంచి అయితే గృహలా ఉంది. చూసారు కదా, ఇలా ఉందన్నమాట. పైన అయితే ఇలా శివలింగము చూడ్డానికి అయితే చాలా బాగుంది, పెద్ద లింగాకారం అన్నమాట. ఇప్పుడైతే మేము భూగర్భ జ్యోతిర్లింగం దేవాలయానికి అయితే వచ్చేసాము. ఇక్కడ ఇలా లోపలికైతే వెళ్ళాలి. లోపల వెండి బల్లి బంగారు బల్లి అలా ఉంటుందన్నమాట. సో మీకు చూపిస్తాను. మనకి ఇది చూడడానికి ఎలా ఉంటుందంటే చేప ఉంటుంది కదండి, చేప లోపల నుంచి మనం వెళ్తే ఎలా ఫీలింగ్ ఉంటుందో సేమ్ అలానే ఉందన్నమాట. ఇంక ఇవన్నీ జ్యోతులు పెడతారన్నమాట. ఇంకా చాలా మట్టికి ఉన్నవి, కొన్ని దుక్కులను అయితే లేవన్నమాట. ఇంక ఇవన్నీ ఇలా లింగాకారాలన్నీ మనం దండం పెట్టుకుంటూ వెళ్ళాలి. మీకు చూపిస్తాను వెండిపల్లి బంగారుపల్లి కూడా. ఇవన్నీ నేను ఇంతకుముందు ఎప్పుడూ చూడలేదు కదా, నాకు చాలా ఇవన్నీ చూసి చాలా హ్యాపీ అనిపించింది. పక్కన కూడా చూసారు కదా, చాలా బాగుంది. ఇక్కడ చూసారు కదా వెండిపల్లి బంగారుపల్లి, ఇవి టచ్ చేసుకుంటూ వెళ్ళాలి మనం.
ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయి ఎగురుతుంది అనమాట అందిపుచ్చుకోవడానికి, తనకి అందట్లేదు. సో మేము అది చూసుకుని మళ్ళీ బయటకైతే వచ్చేసాము. ఇంకా మళ్ళీ ఇక్కడ పైన వెంకటేశ్వర స్వామి ఉన్నారు కదా, అక్కడికైతే వచ్చాము. ఇక్కడ వచ్చేసి పైన అద్దాల మేడండి. ఇంకా అక్కడికి ఫోను ఎలవ్ లేదన్నమాట, కౌంటర్లో తీసేసుకుంటున్నారు ఫోన్ అనేది. నేను ఇంకా పైన అయితే షూట్ చేయలేదు, ఫోను కింద ఇచ్చేసి మేము పైకి వెళ్ళి చూసి వచ్చామన్నమాట. ఇక్కడైతే చాలా బాగుందండి, పీస్ఫుల్గా ఉందన్నమాట. ఎంతమంది అయినా సరే రెస్ట్ తీసుకోవచ్చు ఇక్కడ. అవన్నీ తిరిగి వచ్చి ఇక్కడ అలా రెస్ట్ తీసుకుంటున్నారు చాలామంది. ఇంకా కృష్ణుడు రథం వేసుకుని వెళ్ళిపోతున్నాడు అన్నమాట. మీకు చూపించాను కదా, ఫస్ట్ స్టార్టింగ్ కనిపిస్తారు. ఇంక ఇలా కిందకి వెళ్ళడానికి అలా కిందకి మెట్లు ఉన్నాయి, పైకి వెళ్ళడానికి ఇటు సైడ్ నుంచి ఉన్నాయి అన్నమాట. గుడి అయితే చాలా బాగుందండి. నేను పైకి వెళ్ళి చూసాను కదా, చాలా అంటే చాలా బాగుంది. ఇంకా బుధవారం వచ్చామంటే అస్సలు ఖాళీ ఉండదంట అండి. మనం చూడాలనుకున్నప్పుడు బుధవారం కాకుండా వీటి రోజులు వచ్చినట్టయితే అన్నీ ప్రశాంతంగా చూడొచ్చు అన్నమాట. ఇంక ఇక్కడ
పిల్లలు ఇష్టపడతారు కదా జారీ వల్ల, సో ఇంకా అలా కింద నుంచి ఎక్కి ఇలా జారుతారన్నమాట. బాగుంది. ఇదంతా మేము చూసి వచ్చింది.
ఇంకా లాస్ట్న అయితే దుర్గమ్మ తల్లి దర్శనం అయితే చేసుకున్నామండి. సో ఇదండి ఇవాళ మన వీడియో, ద్వారపూడి వీడియో అనమాట. నెక్స్ట్ బిక్కడోలు రామాలయానికి అయితే వెళ్ళాము, అది ఇంకా చాలా బాగుంటుంది. ఎవరు వీడియోని స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి వరకు చూస్తూ ఉండండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.